Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు క్విక్గా చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పది నిమిషాల్లో ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి వన్ కప్పు షుగర్ని, టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి గరిటె తీసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ మరిగించుకోండి. చూడండి, మనకి ఈ విధంగా షుగర్ అనేది మెల్ట్ అయితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఫ్లేవర్ కోసం రెండు యాలకుల్ని ఇలా దంచి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి, పంచదార రెండు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోవాలండి. ఇప్పుడు శనగపిండి మొత్తం ఈ నేతిలో కలిసే విధంగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. మనకి శనగపిండి కనుక వేగితే మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు మనం దీన్ని వేయించుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. దాని నుంచి స్లోగా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా శనగపిండి బాగా వేగి దాని నుంచి ఇలా నెయ్యి రిలీజ్ అవుతున్నప్పుడు మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న షుగర్ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ యాడ్ చేసినప్పుడు బబుల్స్గా వస్తుందండి. నెక్స్ట్ టైం నుంచి అలా రాదు. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఆ వాటర్ మొత్తం ఈ పిండిలో ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మరలా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేయడం వలన మనకి ఈ హల్వా అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. చూడండి, వాటర్ మనకి యాడ్ చేసే కొంది మనకి హల్వా అనేది చూడండి ఎలా సాఫ్ట్గా ఉందో, ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలో ఫైనల్గా ఉన్న వాటర్ మొత్తం యాడ్ చేస్తున్నాను. అలాగే దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్ కాబట్టి సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని మరి కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి హల్వా అనేది రెడీ అవుతుంది. ఇలా పూర్తిగా ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలండి. ఇందాక మనకి కొంచెం జిల్లీలాగా ఉంది కదా, ఇప్పుడు చూడండి పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇలా వస్తే మనకి హల్వా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఫైనల్గా మీరు కావాలంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఈ హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.